శ్రోతలందరికీ నమస్కారం. నా పేరు స్వాతి. ఈరోజు చందమామ కథలు 52వ సంచిక అక్టోబర్ 1951లోని పెద్దల చిన్నతనాలు. ఒకానొక పిల్లవానికి పుస్తకాలు చదవడం అంటే అమిత సరదా. అన్నింటిలోనూ జార్జి వాషింగ్టన్ అనే మహానుభావుని జీవిత చరిత్ర అతన్ని ఎక్కువగా ఆకర్షించింది. అందులో ఉండే ఈ వాక్యాన్ని అతడు కంఠస్థమే చేసుకున్నాడు. బానిసత్వం పాపం కాని పక్షమందు ఈ లోకంలో పాపం అనేదే లేదు. ఇలా ఎంతో మక్కువగా చూసుకుంటున్న ఆ పిల్లవాని పుస్తకాన్ని ఒక రోజున అతని తండ్రి తీసి తల కింద దిండుగా పెట్టుకొని నిద్రపోతున్నాడు. ఇది చూసి ఆ పిల్లవాని మనసుకి చాలా కష్టం తోచింది. అటువంటి అమూల్యమైన పుస్తకాన్ని తలదిండుగా ఉపయోగించటాన్ని అతను సహించలేకపోయాడు. తండ్రిని లేపకుండా మెల్లగా వెళ్ళి కూర్చుని ఆ పుస్తకం తీసివేసి దానికి బదులుగా తన తొడను తండ్రి తల కింద పెట్టాడు. కొంతసేపైన తర్వాత తండ్రికి మెలకువ వచ్చింది. ఇదేమిట్రా నాయనా, పుస్తకం తీసివేశావెందుకు, ఇలా కూర్చున్నావెందుకు అంటూ ఆశ్చర్యంతో ప్రశ్నించాడు. ఆ పిల్లవాడు తన ఉద్దేశం వివరించి చెప్పాడు. అప్పుడు తండ్రి ఆ ఉద్దేశానికి మెచ్చుకొని, నాయనా, నీవెప్పటికైనా బానిసత్వాన్ని రూపుమాపి లోకోపకారం చేయగలవాడు అవుతావు అని దీవించాడు. ఆ ప్రకారమే పెరిగి పెద్దయ్యాక ఆ బాలుడు తరతరాల నుండి అతి నీచంగా అనుభవిస్తుండే నీగ్రోల బానిసత్వాన్ని నిర్మూలించటంలో తన యావచ్చక్తిని దారపోసి జాతి జాతినంతటినీ ఉద్ధరించాడు. ఆ పిల్లవాడే పిన్ననాట తను నేర్చిన నీతివాక్యాన్ని పెద్దతనంలో సార్థకంగా ఆచరణకు తెచ్చి మానవ సేవ చేసిన మహానుభావుడు, సుప్రసిద్ధుడు అయిన అబ్రహం లింకన్. ఇలాంటి చాలామంది పెద్దల గురించి తెలుసుకోవాలంటే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.